ఇండియా మీద శాంక్షన్స్ విధిస్తాము అది ఇది అని మాట్లాడుతున్నారు. కానీ మీకు రష్యా నుంచి వచ్చేటువంటి crude oils tankers millions of ఉంటాయన్నమాట, బిలియన్స్ ఆఫ్ బ్యారెల్స్ అలా వస్తూనే ఉన్నాయి. ఇంత కూడా తగ్గుతున్నా జరగలేదు. ఈ ఈ బెదిరింపు తర్వాత కూడా అమెరికా, యూకే ఒక పానిక్ సిచ్యువేషన్ లో ఉన్నారు. అంటే పోయిన వీడియోలో కూడా మనం మాట్లాడాము, ఏదో ఒక రకంగా మళ్ళీ లొంగ తీసుకోవడం ఇండియాని, ఈ రకంగా వాళ్ళ దేశాలకి ప్రాఫిట్స్ తెచ్చుకోవడము. యూకేతో కూడా ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ పూర్తయిపోయింది. రష్యన్ ఆయిల్స్ అంటున్నామా, ఎక్కడా కూడా మనం కాంప్రమైజ్ అవ్వట్లేదు. మీరు ఏం చేయాలనుకుంటే చేసుకోండి. వాళ్ళ ఎనర్జీ సెక్టర్, ఇంకొక సెక్టర్, ఇలాంటి విషయాల్లో కాంప్రమైజ్ అయ్యే పరిస్థితి లేదు. రష్యా అన్నప్పుడు టైం డెజర్టెడ్ ఫ్రెండ్షిప్ మేము చేస్తాము, బ్రేకప్ అని మాట్లాడారని చెప్తే ఇంపాసిబుల్ అని చెప్పి మనం క్లియర్ గా చెప్పేస్తున్నాం. దాంతో ఇప్పుడు ఎన్నో రకాలుగా బెదిరించారు, భయపెట్టారు, లొంగ తీసుకోవాలనుకున్నారు. ఫైనల్ గా చూస్తే మొన్న రష్యా నుంచి షాడో ఫ్లైట్ అంటాం, రెగ్యులర్ గా ఒక కార్గో షిప్ వస్తుంది అనుకోండి, ship cargo shadow ship I mean, so insurance కడతాం, ఇవన్నీ చేస్తాం. శాంక్షన్స్ అని చెప్పి రష్యా నుంచి ఎటువంటి ఓడలు భారత్ దాకా రాకూడదని చెప్పి ఆంక్షలు విధించారు. దాంతో పుతిన్ ఏం చేశాడు, షాడో ఫ్లీట్ అంటాం, రష్యాలో ఉండేటువంటి పాతకాలపు ఓడలు, వీడికి పెద్దగా ఇన్సూరెన్స్ ఉండదు, ఫ్లైట్ ఛార్జెస్ ఇవన్నీ కూడా చాలా తక్కువ ఉంటాయి, వాటిలో ఈ చమురుని నింపి భారత్ పంపిస్తున్నాడు. సో ఇదొక మార్గం, షాడో ఫ్లీట్ అంటాం. ఈ షాడో ఫ్లీట్ ని ఆపడానికి అమెరికా దగ్గర, యూరోప్ దగ్గర ఎటువంటి మెకానిజం లేదు. Millions of crude oil barrels వస్తూనే ఉన్నాయి. ఏడు లక్షల ఇరవై వేల బ్యారెల్స్ ఓన్లీ మంగళూరు కొచ్చి పోర్ట్ ఇక్కడికి వచ్చాయి, రష్యా నుంచి నేరుగా వచ్చాయి. అంటే దీన్ని ఆపాలి, షాడో ఫ్లీట్ ఆపాలి అంటే మార్గం ఏంటి? రష్యాలో బ్లాక్ సీ, అక్కడ నుంచి ఓడ బయలుదేరుతుంది, నేరుగా సూస్ కెనాల్ వద్దకు వస్తుంది. ఇక్కడ అంతా కూడా ఈ ప్రాంతం అంతా కూడా ఇరాన్ యొక్క ఇన్ఫ్లుయెన్స్ లో ఉండేటువంటి సముద్ర జలాలు. సముద్రం ఇరాన్ మన ఫ్రెండ్లీ కంట్రీ, సూస్ కెనాల్ దాటి నేరుగా అరేబియన్ సీ, అక్కడి నుంచి ముంబై కానీ కేరళ కానీ మంగళూరు, స్మూత్ సైలింగ్, ఎటువంటి ఇబ్బంది లేదు. మన ఆయిల్ వ్యాపారాన్ని ఆడగలిగిన వాడు అసలు ఎవరు లేరు. రష్యా ఓడలను ఆపలేరు, భారత్ యొక్క కార్గో షిప్స్ ఆపలేరు. ఇంత స్ట్రాంగ్ ట్రేడ్ డీలింగ్స్ అనేవి మనకున్నాయి. మరి ఇప్పుడు ఎలా ఆపాలి? భారత్ ని బెదిరించాం, భయపడలేదు, రష్యా మీద శాంక్షన్స్ అన్న వాళ్ళు వింటలేదు, మరి ఎలా వీళ్ళని ఆపాలి? ఇప్పుడు డౌట్ వస్తుంది, అసలు ఎందుకు ఆపాలి? అమెరికా వాడు, యూకే వాడు మన కార్గో ఓడలు ఎందుకు ఆపడానికి ప్రయత్నం చేస్తున్నాడు అంటే డీ డాలరైజేషన్ మనం మాట్లాడు. అమెరికా యొక్క డామినేషన్ అనేది ప్రపంచంలో మెల్లమెల్లగా పడిపోవడము, వాళ్ళు ఏం చెప్పినా ఏ ఒక్క దేశము వినట్లేదు. ఫైనల్ గా వైట్ హౌస్ నుంచి డొనాల్డ్ ట్రంప్ బ్రెజిల్ యొక్క అధ్యక్షుడికి ఫోన్ చేశాడు, నీతో ఒకసారి మాట్లాడాలి అంటే నేను మాట్లాడని చెప్పాడు ఆయన ఓపెన్ గా. నేను మాట్లాడాలి, నేను ఫోన్ కాల్ చేయాలి అంటే మోడీతో మాట్లాడతాను, పుతిన్ జీపింగ్ తో మాట్లాడతాను, కానీ నీతో మాట్లాడాల్సిన అవసరమే లేదని చెప్పాడు. అంటే ఎలా ఉంటది? వరల్డ్ పోలీస్ అని చెప్పుకుంటాం, అగ్రరాజ్యం అని చెప్పుకుంటారు, మేము చెప్తే ఎవరైనా వినాల్సిందని విర్రవీక్కునేటువంటి దేశాన్ని బ్రెజిల్ పోరా అంది. ఇది తట్టుకోలేకపోతున్నారు ట్రంప్. సో వచ్చే ఆరు నెలలైంది, గందరగోళం చేసి పడేశాడు. కానీ ఎవరు నీ మాట వినట్లేదు, వైట్ హౌస్ లోనే ఎవరు ఆయన మాట వినట్లేదు. సో ఒక జోకర్ లాగా విని మిగిలిపోయిన పరిస్థితి ఉంది. సో వెంటనే యూకే వాడు ఇంకో గ్రూప్ ఆఫ్ జోకర్స్ వీళ్ళు, వాళ్ళతో మాట్లాడాడు. మనం పని చేద్దాము, యుక్రెయిన్ తీవ్రవాదులు ఉంటారు కదా, తరతరాలుగా పాకిస్తాన్ పడినటువంటి దేశాన్ని, ఆ దేశంలో తీవ్రవాదాన్ని పెంచి పోషించి ఎలా ఈ ప్రపంచం మీదకి పంపిస్తున్నారో అదే తరహాలో యుక్రెయిన్ ని కూడా వీళ్ళు తయారు చేస్తున్నారు. యుక్రెయిన్ లో తీవ్రవాదులు ఉంటారు కదా, వాళ్ళకి చెప్పండి బ్లాక్ సీ వద్దకు ఒక ఓడ వేసుకుని వెళ్ళమనండి. రష్యా నుంచి షాడో ఫ్లీట్ వస్తుంది కదా, దాని మీద మిసైళ్ల దాడులు చేయమనండి, లేదా డ్రోన్ల దాడులు చేసి ఆ ఓడల్ని కూల్చేయండి, సముద్రంలో మునిగిపోయేలా చేయండి. అప్పుడు రష్యాకి నష్టము, భారత్కి నష్టము, ఇద్దరు కూడా లబోదిబోం అంటారు. ఇలా చేస్తే తిక్క కుదురుతుందని చెప్పి ఇలాంటి ఒక వరస్ట్ ప్లాన్ వేసుకుని రంగంలో దిగాడు. రష్యా ఓడని ఇలా దాడులు చేసి సముద్రంలో ముంచేస్తే రష్యా వాళ్ళు చూస్తూ ఊరుకుంటారా? ఆల్రెడీ ఏం జరిగిందో మనందరికీ తెలుసు. అమెరికా నుంచి ఒక న్యూక్లియర్ సప్లయర్ వెళ్ళింది. దాని రెస్పాన్స్ ఏంటి? రష్యా వాళ్ళు తమ హైపర్సానిక్ మిసైల్స్ ని రెడీగా అమెరికా ముందు ఉంచారు. తేడా అయితే ఫస్ట్ కాలిఫోర్నియా అనబడే ప్రాంతం కంప్లీట్ అయిపోతుంది. ఇలాంటి పరిస్థితుల్లో యూకే వాడు రెచ్చిపోయి యుక్రెయిన్ తో కలిసిపోయి ఆల్రెడీ ఇజ్రాయెల్ కి సంబంధించినటువంటి సైనికులు యుక్రెయిన్ వస్తున్నట్టు కూడా వార్తలు వస్తున్నాయి. చూడండి కనెక్షన్ ఎట్లా ఉందో. ఇప్పుడు వీళ్ళు రష్యా నుంచి బయలుదేరి భారత్ లోకి వస్తున్న ఒక క్రూడ్ ఆయిల్ షిప్ ని దాడులు చేసి కనుక వీళ్ళు ఇట్లా సముద్రంలో ముంచేశారు అనుకోండి, సింక్ అయ్యేలా చేశారు అనుకోండి, అప్పుడు పరిస్థితి ఏంటి? రష్యా వాళ్ళు చూస్తూ ఊరుకుంటారా? భారత్ కనుక తిరగబడితే, చెప్తున్నా కదా, సాఫ్ట్ పవర్ గానే ఉన్నాం మనం, except for Pakistan and China ఎక్కడ కూడా మనం హార్డ్ పవర్ గా లేము. కానీ ఇట్లాంటి పనులు చేసినప్పుడు ఇండియా కూడా హార్డ్ పవర్ గా తిరిగే ఛాన్సెస్ ఉంటాయి.